హలో అండి, welcome to our channel Rangolisri. ఈరోజు వీడియోలో అయితే baby pins డెకరేషన్ సింపుల్గా చూపిస్తున్నాను. చాలా తక్కువ మెటీరియల్తో చూపిస్తున్నానండి, సింపుల్గా ఇంట్లోనే ఎవరైనా చేసుకునే విధంగా. ఫస్ట్ అయితే నేను two baby pins and stone chain, half pearl beads two తీసుకున్నాను and one type of kundans తీసుకున్నాను. నేను ఇక్కడ బీ సెవెన్ థౌజండ్ గ్లూ తీసుకున్నాను. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, ఊడిపోకుండా లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా పిన్ తీసేసుకొని గ్లూ అప్లై చేసుకుని నేనైతే ఇక్కడ ఫ్లవర్ చేద్దాం అనుకుంటున్నా కుందన్స్తో. వన్ బై వన్ ఇప్పుడు కుందన్ స్టిక్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్లోగా చేసుకుంటే మనకి షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక ఫ్లవర్ ఇన్ని కుందన్స్తోనే చేయాలి అలా ఇలా అని ఏముండదండి.
మన థాట్స్ని బట్టి ఇన్నోవేటివ్గా ఎలా అయినా మనం చేసుకోవచ్చు.
చేస్తుంటే మనకే థాట్స్ వచ్చేస్తాయి, ఎలా చేయాలి ఏంటి అనేది మనకే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
అండ్ ఆల్సో ఈ పిన్స్ ఎక్కువ టైం కూడా తీసుకోవు, గట్టిగా కూర్చుంటే ఒక టెన్ మినిట్స్లో అయిపోతాయి అంతే. నెక్స్ట్ ఇక్కడ హాఫ్ పర్ల్ బీడ్స్ తీసుకున్నానండి. మిడిల్లో ఒక ఒక బీడ్ అనేది స్టిక్ చేసుకుంటే మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసుకోవాలి. మనకి ఫ్లవర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టోన్ చైన్ తీసుకొని మనకి క్లిప్ లెంత్ ఎంత ఉంటుందో మెజర్ చేసుకోవాలి. అక్కడి వరకు కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. టూ సైడ్స్ కూడా ఇలానే మెజర్ చేసి కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలా కట్ చేసి పెట్టుకున్న ఆ చైన్ని క్లిప్కి గ్లూ అప్లై చేసేసుకొని స్టిక్ చేసుకోవాలి. అలానే ఇంకొక సైడ్ కూడా గ్లూ అప్లై చేసేసుకొని చైన్ అనేది స్టిక్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా తక్కువ టైంలో ఇంత సింపుల్గా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye guys.
Thank you for watching.